దేవుడు ఆ ఇంటి బట్టి ఆ యోగ్యం కలిగిన ఇల్లు కాబట్టి అందులో ఉన్నాడు కాబట్టి రెండంతల పొందుకున్నాడు. హల్లెలూయా. రెండంతల నీకు ఆశీర్వాదం కావాలంటే ఈ జీవము కలిగిన దేవుడు నీ ఇంటిలో ఉండాలి. నీ ఇంటిలో ఉండాలంటే ఆ ఇల్లు యోగ్యమైనది ఉండాలి. యోగ్యమైన ఇంటిలో ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసా? యథార్థత, రెండవది ప్రార్థన, మూడవది భయభక్తులు, నాలుగవది నీతి. ఈ ప్రియులరా, ఈ విధానాలన్నీ నీ ఇంటిలో ఉండాలి. నీ ఇంటిలో ఉండాలి. ప్రార్థన ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగిన ఇల్లుగా ఉండాలి, యథార్థత కలిగిన ఇల్లుగా ఉండాలి, నీతి కలిగిన ఇల్లుగా ఉండాలి, దేవుని ఆరాధించే ఇల్లుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇల్లుగా ఉంటే దేవుడు నీ ఇంటిని యోగ్యమైన ఇంటిగా ఎంచుకుంటాడు. ఆయన నీ ఇంటిలోనే ఉంటాడు, నిన్ను దీవిస్తాడు. ఎలాగ దీవిస్తాడు తెలుసా? రెండంతలుగా దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కష్టాలు ఉన్నాయి అనుకుంటున్నావేమో, నష్టాలు ఉంటాయి. అన్నింటిలో నువ్వేం చేయాలంటే